అందరికీ ముందు అయితే హ్యాపీ హోలీ. ఏం చేస్తున్నారు అందరూ? తిన్నారా? ఆఫ్టర్నూన్ లంచ్ అయిందా? మార్నింగ్ హోలీ ఆడుకున్నారా మీరు? మేమైతే హోలీ ఆడుకున్నాం. Welcome to our live. ఎవరో లైవ్కి వచ్చిర్రు. ఎవరో లైవ్కి వచ్చి వెళ్ళిపోయారు. లైవ్కి వచ్చేసి వెళ్ళిపోయారు ఎవరు. కామెంట్ చేయండి లైవ్కి వచ్చిన వాళ్ళు. Welcome to our live. 3 members లైవ్కి వచ్చిర్రు. హ్యాపీ హోలీ. లైవ్ చూస్తున్నారు. హ్యాపీ హోలీ. లైక్ ఇవ్వండి లైవ్కి వచ్చిన వాళ్ళు. యోగేష్ హాయ్. హాయ్ అండి. Welcome to our live. Like ఇవ్వండి. ఇంకెవరు లైవ్కి వచ్చిర్రు? హ్యాపీ హోలీ. లైక్ వచ్చిర్రు. హ్యాపీ హోలీ. లైక్ ఇవ్వండి.
Thank you అండి. 11 మెంబర్స్ లైవ్కి వచ్చిర్రు. Thank you అండి. లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. తిన్నారా? లంచ్ అయిపోయిందా? మార్నింగ్ హోలీ ఆడుకున్నారా? లైక్ ఇచ్చిర్రు, thank you అండి. లైక్ ఇచ్చిర్రు. లైవ్ చూస్తున్నారు, చూసేవాళ్ళు లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. లైవ్ చూస్తున్నారు కదా, చూసేవాళ్ళు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తలేరు, లైవ్ అయితే చూస్తున్నారు, కామెంట్ చేస్తలేరు. 4 మెంబర్స్ లైవ్లోకి వచ్చారు, లైవ్ చూస్తున్నారు, కామెంట్ చేస్తలేరు. హాయ్ కళ్యాణి, హాయ్ సోనీ. తిన్నావా మధ్యాహ్నం సోనీ? మార్నింగ్ హోలీ ఆడుకున్నావా మీ ఫ్రెండ్స్ తోటి? Happy Holi. Thank you Soni, నీకు కూడా హ్యాపీ హోలీ. మేము ఆడుకున్నాం మార్నింగ్ హోలీ, అసలు అనుకోకుండా చాలా రోజుల తర్వాత. లేదు పిన్ని, ఇంకా ఎందుకు ఆడుకోలేదా మీ ఫ్రెండ్స్ అందరు హాస్టల్? Thank you పిన్ని. మీరు తిన్నారా? తిన్నాం తిన్నాం సోనీ, తిన్నాము. లైక్ ఇచ్చినందుకు thank you. Live చూస్తున్నారు, 11 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు, కామెంట్ అయితే చేస్తలేరు, లైక్ ఇస్తలేరు. ఆడుకోలే, ఎందుకు ఆడుకోలే? మీ ఫ్రెండ్స్ అందరు ఉన్నారు, ఆడుకోపోయినావు హోలీ. మేమైతే ఆడుకున్నాం మార్నింగ్. చెల్లె ఆడుకుంది, నేను లక్కీ మంచిగా ఆడుకున్నాం. చాలా డేస్ తర్వాత ఆడుకున్నాం హోలీ అయితే అసలు. Not interested.
Hi Sandhya. Hi Deepu. Happy Holi Deepu. Holi ఆడుకున్నావా దీపు? యశు ఏం చేస్తుంది? పడుకుంది రా చెల్లె, పడుకుంది. దీపు, హోలీ ఆడుకున్నావా? Happy Holi way. Thank you Deepu, thank you, same to you. Live చూస్తున్నారు దీపు, లైక్ you Deepu. మీరు చాలా బాగా చేశారు కదా! అవును, అసలు అనుకోకుండా చాలా డేస్ తర్వాత అసలు. అప్పుడు ఆడుకునే స్కూల్ ఉన్నప్పుడు మంచిగా ఫ్రెండ్స్ తోటి అని, తర్వాత చాలా డేస్ తర్వాత మళ్ళీ ఈరోజు కుదిరింది అట్లా. బయటికి వెళ్ళినాం, వేరొక పోసినారు హోలీ, ఇక అట్లనే ఆడుకున్నాం. అసలు అనుకోకుండా ఆడుకున్నాం అన్నమాట. దీపు, లైక్ you Deepu. నా పాప కూడా చాలా ఎంజాయ్ చేసింది. అవును, మీ పాప ఎప్పుడైనా ఆడుతుంది కదా, చూస్తా. ఫొటోస్ పెడతావు కదా, స్టేటస్ పెడతావు కదా, చూస్తా. లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి. లైవ్ వాచ్ చేసిన వాళ్ళు, లైవ్ చూస్తున్నారు కదా, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. దీపు తిన్నావా? సోనీ ఏం పెట్టి లంచ్కి ఏం తిన్నావు కర్రీ? లేదు. ఎందుకు ఇంకా తినలేదా? ఎందుకు మార్నింగ్ టిఫిన్ చేసినావా? ఇంకా తినలేదు రైస్. ఇంకా తినలేదు పిన్ని. ఎందుకు ఇంకా తినలేదు? 1 అవుతుంది కదా లంచ్ టైము, ఇంకా తినలేదా? టిఫిన్ చేసినావు మార్నింగ్? ఏం టిఫిన్ చేసినావు? ఏం పెట్టారు మార్నింగ్ టిఫిన్? దోశ తిన్నా మార్నింగ్. ఓకే ఓకే, దోశ తిన్నావా? వీడియోస్ తీసుకున్నారు మా పాప ఇంకా తన ఫ్రెండ్స్. అవునా, ఓకే. చూడలేదు ఇంకా నేను ఛానల్ చూడలేదు మీ ఛానల్. లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ ఇవ్వండి. దీపా, ఏం కర్రీ చేసినావు? హోలీ స్పెషల్ ఏం చేసినావు?
లైవ్లోకి వచ్చిర్రు, లైవ్ చూస్తుర్రు, thank you అండి. లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. కామెంట్ చేయండి. లైవ్ చూస్తున్నారు కదా, చూసేవాళ్ళు కామెంట్ చేయండి, లైక్ అని ఇవ్వండి. దీపా, ఏం కర్రీ ఈరోజు? ఇంట్లో స్పెషల్ ఏంటి? ఏం చేసినావు? ఏం తిన్నారు? నేనా? ఏం తిన్నాం? చికెన్ చేసినాము, తిన్నాము. ఇగో మా పాప పడుకుంది. నువ్వేం కర్రీ చేసినావు ఇంట్లో? లైవ్కి వచ్చిర్రు, 4 మెంబర్స్ లైవ్కి వచ్చిర్రు, చూస్తున్నారు, కామెంట్ చేస్తలేరు. కామెంట్ చేయండి. లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ హ్యాపీ హోలీ. హోలీ ఆడుకున్నాం. తిన్నారా? ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిందా? దీపు, ఏం కర్రీ దీపు అంటే చెప్తలేవు దీపు. ఏం వండినావు? వంట ఏం చేసినావు? చేసినావా చేయలేదా ఇంకా? దీపా, లైక్ ఇవ్వు దీపా. నువ్వు దీప్ లైక్ ఇవ్వలేదు. వెయిట్. అన్నం పెడుతున్నావా ఇప్పుడు? అంటే మార్నింగ్ టిఫిన్ చేసుకున్నారా? ఈ టైంకి ఇంకా రైస్ పెడుతున్నావా నువ్వు? 1 అయిపోతుంది టైము. ఈరోజంతా మీ పాప అంతా బిజీ ఉండొచ్చు ఇక ఆటలో. లైవ్ చూస్తున్నారు, లైక్ ఇచ్చిర్రు. Deepa, thank you Deepa like ఇచ్చినందుకు. లైవ్ చూస్తున్నారు కానీ కామెంట్ అయితే చేస్తలేరు. కామెంట్ చేయండి చూసేవాళ్ళు. Welcome to our live. 1 o'clock అయిపోతుంది. ఇప్పుడు అన్నం పెడుతున్నావా నువ్వు?
లైవ్ చూస్తున్నారు, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. ఏం కర్రీ చేస్తున్నావు? రైస్ పెడుతున్నావు కానీ. సోనీ ఏం చేస్తున్నావు? ఏం లేదు పిన్ని. అవునా, తినడానికి వెళ్తున్నావా అనుకున్నా. కాల్ చేసినావా మమ్మీకి? తినాలి ఇక. ఓకే ఓకే, 1 అయిపోతుంది టైము లంచ్. చేసిన పిన్ని. అమ్మమ్మ మీ ఇంట్లోనే ఉంది కదా, మీ ఇంటి దగ్గర. కామెంట్ చేయండి, లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. అవును. మీ తమ్ముడు హోలీ బీభత్సంగా ఆడుతున్నాడంట ఇంటి దగ్గర. నువ్వేం చేసావు? నేను ఆల్రెడీ చెప్పిన, చికెన్ చేసినాం వే తిన్నాము మేము అని. నువ్వే ఏం కర్రీ చేసినావు దీపు అంటే చెప్తలేవు. నేను అప్పుడే స్టార్టింగ్లో చెప్పేసిన, మేము చికెన్ చేసినాం వే తిన్నాము అని. హా, కళ్యాణి హా. న్యూ సాంగ్స్కి కూడా వీడియోస్ చెయ్యు. ఓకే చేస్తా, మీ సపోర్ట్ ఉండాలిగా, చేస్తా.
మీ పాప ఏం చేస్తుంది? పడుకుందా? మార్నింగ్ ఆట ఆడి ఆడి హోలీ ఆడుకొని వచ్చి పడుకుందా? ఏం చేస్తుంది?
మంగళవారం.
లైవ్కి వచ్చిర్రు ఎవరో కామెంట్ చేయండి. కొత్తిమీర చట్నీ, బెండకాయ ఫ్రై, మునక్కాయ రసం. ఎందుకు మీరు నాన్ వెజ్ తినరా? నాన్ వెజ్ తినరా మీరు? ఓహో. ఇంకేంటి చెప్పాలి దీపు, నువ్వే చెప్పాలి. ఇంకా ఏంటి విశేషాలు? లైవ్కి వచ్చిర్రు 4 మెంబర్స్ లైవ్ వచ్చి లైవ్ చూస్తుర్రు. కామెంట్ చేయండి. హ్యాపీ హోలీ. ఇంకా ఏంటి దీపు, నువ్వే చెప్పాలి దీపు, ఇంకా ఏంటి విశేషాలు? మీకు తెలియదావే? ఏంటి నాకు తెలియదావే? మీకు తెలియదావే? మేం బ్రాహ్మణ్స్ కదా. అవును. తినొద్దా అయితే? తినము. మేమైతే అసలు ఏదైనా ఫంక్షన్ అయితే ఖచ్చితంగా నాన్ వెజ్ ఉండాల్సిందే. లైవ్కి వచ్చిర్రు, లైవ్కి వచ్చిరండి. Thank you, welcome to our live. Happy Holi.
చాలా.
Comment చేయండి. నాన్ వెజ్ అసలు ఏది తిన్నా, ఎగ్ కూడా తినరా మీరు అసలు? దీపు, ఎగ్ కూడా తినవా నువ్వు?
మీ పాప కూడా తినదా కనీసం బయట ఇట్లా ఫ్రెండ్స్ తోటి అందరు కలిసినప్పుడు? లేదు. అవునా? మీ పాప కూడా అట్లనే కంట్రోల్గా ఉంటుందా తినకుండా? తినదు. No no. Welcome welcome, లైవ్కి వచ్చినందుకు welcome అండి. సోని, ఇంకా ఏం చేస్తున్నావు చెప్పు. దీప మా ఫ్రెండ్, 10th class friend. లైవ్కి వచ్చిరండి, లైవ్కి వస్తుర్రు, వెళ్ళిపోతుర్రు, కామెంట్ అయితే చేస్తలేరు. కామెంట్ చేయండి. మేమైతే చిన్న ఫంక్షన్కైనా సరే ఖచ్చితంగా నాన్ వెజ్ ఉండాల్సిందే. మా ఇంట్లో అట్లుంటుంది అన్నమాట. దీపు, బిజీ ఉన్నావా? వంట చేస్తూ కుకింగ్లో బిజీ ఉన్నావా? లక్కీ, అవి ఎందుకు వస్తున్నావు? డైలీ లైవ్కి వస్తావా? వస్తాం బే కుదిరినప్పుడు. పాప పడుకుందా ఇప్పుడు అని ఇక చేస్తున్నా. లేదు, మా హస్బెండ్కి అన్నం పెడుతున్నా. అవునా? మీ పాప ఏం చేస్తుంది దీపు? సోనీ, రేపు కాలేజ్కి వెళ్తున్నావా? లైవ్కి వచ్చిర్రు, లైవ్ చూస్తున్నా కానీ కామెంట్ అయితే చేస్తలేరు. లైవ్ చూస్తున్నారు కానీ కామెంట్ చేస్తలేరు. జస్ట్ ఇద్దరే కామెంట్ చేస్తుర్రు. ఆడుకుంటుంది మీ పిల్లలు. ఇగో మా అబ్బాయి అయితే ఆడుతున్నాడు, మా పాప వండుకుంది. ఇంతసేపు ఆడింది, పడుకుందామె. నేను ఎక్కువసేపు ఆడుకున్నాడు, లేచిండు. లక్కీ ఏం చేస్తుండు? లక్కీ ఆడుతున్నాడు దీపు, ఆడుతున్నాడు. అన్ని ముంగటేసుకొని ఆట ఆడుతున్నాడు.
రేపు అప్పుడే స్కూల్ అంట. రేపు మార్నింగే లేవాలంటాడు, కానీ లేవాడు. చెప్తాడు అట్లా. లైవ్కి వచ్చి రండి, లైవ్ చూస్తుర్రు. కామెంట్ చేయండి లైవ్కి వచ్చిన వాళ్ళు. లైవ్ చూస్తున్నారు కదా. దీపు.
ఏంటి, ఏమైంది?
ఏముంది తల్లి, సరిపోతుంది పిల్లలతోటి. ఇక. ఏమన్నా నాకన్నా హై ఉన్నావా నీ పర్సనాలిటీ ఏమన్నా? నార్మల్గానే ఉన్నా, మరి అట్లా లేను, మరి ఇట్లా లేను, మామూలుగానే ఉన్నా. ఎస్.
90.
నీ ఫోనే మీ పాప వాడుతుందా అయితే? ఇంకా చెప్పాలి దీపు నువ్వే ఇంకా. మన ఇద్దరమే ఉన్నాం లైవ్లో, ఎవరు లేరు. వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. కామెంట్ అయితే చేస్తలేరు. మన ఇద్దరమే ఉన్నాం.
మమ్మీ సోనక లేదా?
లైవ్కి వచ్చిర్రు. ఏంటి దీపు? నాకు టెంపుల్ యూట్యూబ్లో చూడు. మీ ఛానల్లో చూడాలా టెంపుల్? ఓకే, చూస్తా. ఎక్కడ లైవ్ చూస్తుర్రు? లైవ్ చూస్తుర్రు. ఇంకెవరు లైవ్ చూస్తున్నారండి? కామెంట్ చేయండి. ఎక్కడ చూడాలి టెంపుల్ చూడు అంటున్నా, ఎక్కడ చూడాలి? మీ ఛానల్లో, యూట్యూబ్ మీ ఛానల్లో చూడాలా? మీ యూట్యూబ్ ఛానల్లో చూడాలా అవి? నార్మల్గా యూట్యూబ్లో టైప్ చేసినా వస్తుంది. ఓకే, ఏం టైప్ చేయాలి మరి నా యూట్యూబ్లో? ఏమని టైప్ చేసి వస్తుంది బే?
ఎందుకంటే అయ్యప్ప స్వామి టెంపుల్. ఓకే, చూస్తావే. ఎప్పుడైనా లింక్ పెట్టేసేయ్. Welcome, welcome our live అండి. ఎవరో చూస్తున్నారు, వచ్చినారు ఇంకా లైవ్కి. కామెంట్ చేయండి. ఓకే ఓకే, లింక్ పెట్టు దీపు, చూస్తా. అంతా సెర్చ్ చేసే బదులు లింక్ పెట్టేసి అయిపోతుంది కదా, లింక్ పెట్టేసి చూస్తా. లైవ్ చూస్తురండి ఇంకా, కానీ కామెంట్ చేస్తలేరు. చూసేవాళ్ళు లైక్ అని ఇవ్వండి.
ఎందుకు ఇద్దరు అయ్యారు?
మా పాపది ఇన్స్టా ఫాలో అవుతున్నావా? తెలియదు నాకు, నువ్వు చెప్పలేదు కదా. ఛానల్ ఒకటే తెలుసు, ఇన్స్టా తెలియదు. పెట్టు, లింక్ పెట్టు, షేర్ చేయి, చూస్తా. ఓకేనా?
ఎందుకు? ఎందుకు?
లేదు లేదు, ఇన్స్టా అకౌంట్ ఉందా అంటున్నా. లేదు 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 దీపు. లైవ్ చూస్తురండి కానీ కామెంట్ అయితే మా ఫ్రెండ్ ఒక్కతే చేస్తున్నారు, ఇంకెవ్వరు కామెంట్ చేస్తలేరు. చూసేటోళ్ళు చూస్తున్నారు. సోనీ వెళ్ళిపోయినావా తినడానికి? లంచ్కి వెళ్ళిపోయినావా? మంచిగా పెట్టి పడుతుంది అది.
పడరు.
Bye Deepu. Deepu bye.